Vijaya Nirmala Krishna నటించిన 12 కాపురం సినిమా ద్వారా వెండితెరకు ఎంట్రీ ఇచ్చిన జయసుధ ఆ సినిమాతో ఎంతగానో మెప్పించింది. ఈ సినిమా సమయానికి ఆమె వయసు కేవలం 14 సంవత్సరాలే కావడం గమనార్హం. ఆమె ఏడాది తిరగకుండానే స్టార్ అయిపోయింది. పైగా కృష్ణ లాంటి పెద్ద స్టార్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండడంతో జయసుధ కెరీర్ పరుగులు పెట్టిందని చెప్పవచ్చు. అప్పట్లో కమర్షియల్ యాడ్ చేయడం అంటే ఒక వింత. సావిత్రి వంటి కొందరు నటీమణులు అడపాదడపా ఒకటే అరా యాడ్స్ లో నటించేవారు. ఇక జయసుధ కూడా ఓ యాడ్ లో చేసింది. మరి ఆ యాడ్ మరేదో కాదు, లుంగి యాడ్. లుంగి యాడ్ లో అప్పట్లో స్టార్ హీరోయిన్ జయసుధ కనిపించడంతో అంతా షాక్ అయ్యారు. సహజ నటిగా గుర్తింపు పొందిన జయసుధ శంకు మార్క్ లుంగి కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ గా చేయడం అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. సాధారణంగా లుంగిల కంటే వీటి రేటు 5 నుంచి 10 రెట్లు ఎక్కువగా ఉండేదట. ఆ బ్రాండ్ ని ఇష్టపడేవారు మాత్రమే ఈ లుంగిలు కట్టేవారట. అయితే ఈ లుంగిల ప్రమోషన్ కోసం హీరోని కాకుండా సదరు కంపెనీ జయసుధ అప్రోచ్ కావడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ లుంగీలు ఆడవాళ్ళు కూడా కట్టుకునేవారట. అలా వారికి కూడా కంఫర్ట్ గా ఉండే విధంగా ఈ లుంగీలు తయారు చేసేవారట. అంతేకాదు ఈ లుంగీలు పోటీ పడి కొనుక్కునేవారట. అందుకే అప్పట్లో హీరోయిన్ లో యంగ్ సెన్సేషన్ గా నిలిచిన జయసుధతో ఈ యాడ్ చేయించారట. 1973లో చేసిన ఈ అరుదైన యాడ్ క్లిప్ ఇప్పటికే వైరల్ గా మారింది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్.